Stylish star Allu Arjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమా భారీ విజయాన్ని అందుకోగా ఇప్పుడు pushpa 2 పై కూడా అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేయగా ఆగస్టులో విడుదల కావాల్సిన pushpa 2 సినిమా షూటింగ్ ఆలస్యం కావడంతో డిసెంబర్కు వాయిదా పడింది. ఆలస్యమైన ఫలితం మాత్రం సాలిడ్గా ఉంటుందనే నమ్మకంను యూనిట్ వ్యక్తం చేస్తున్నారు. pushpa 2 సినిమా కోసం ఏడాది పాటు ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేసిన సుకుమార్ షూటింగ్ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా షూట్ చేస్తున్నారట. pushpa 2 సినిమాకు దేవిశ్రీ సంగీతం అందిస్తుండగా కొన్ని కీలకమైన సన్నివేశాలను ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో షూట్ చేస్తున్నారు. త్వరలోనే pushpa 2 సినిమాకు కీలకమైన ఐటెం సాంగ్ను కూడా చిత్రీకరించేందుకు దర్శకుడు సుకుమార్ ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటి వరకు ఈ సినిమాలో ఐటెం సాంగ్ ఎవరు చేయబోతున్నారనేది క్లారిటీ అయితే ఇవ్వలేదు. సినిమా షూటింగ్ పూర్తి చేసిన వెంటనే ట్రైలర్ రిలీజ్ పై కూడా దర్శకుడు సుకుమార్ దృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయట. సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం నవంబర్ 2వ వారంలో pushpa 2 trailer release చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ట్రైలర్ రిలీజ్ తరువాత ట్రైలర్కు వచ్చే రెస్పాన్స్ని బట్టి రిలీజ్ ట్రైలర్ కూడా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. సుకుమార్ మేకింగ్ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటారో ప్రమోషన్స్ విషయంలో కూడా అదే జాగ్రత్తగా ఉంటారు. pushpa 2 సినిమా ప్రమోషన్స్ కోసం దాదాపుగా 3-4 వారాలు కేటాయించబోతున్నారట. పాన్ ఇండియా రేంజ్లో పుష్ప సినిమాకు మంచి ఆదరణ దక్కింది. అందుకే pushpa 2 సినిమా భారీ వసూళ్లు నమోదు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా నార్త్ ఇండియాలోనూ భారీ ఎత్తున విడుదల చేయబోతున్నారు. సౌత్లో అన్ని రాష్ట్రాల్లో ఈ సినిమా విడుదల చేయడంతో పాటు నార్త్లో పలు రాష్ట్రాల్లో భారీ ఎత్తున pushpa 2 సినిమాను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. భారీ బడ్జెట్తో భారీ ఎత్తున తెరకెక్కుతున్న pushpa 2 సినిమా రిలీజ్ తరువాత భారీ రికార్డులు క్రియేట్ చేసే అవకాశం ఉండగా pushpa 2 సినిమా రిలీజ్ తరువాత మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.